ఇక్కడ మొదటి 4 చరణాల్లో చూస్తే ఆయన ఎలాంటి వాడో మనకి కనపడతా ఉంది. యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. ఆయన ఎలా ఎరిగాడంటే మన పరిశోధించాడు. ఒక సైంటిస్టు ఒక ప్రాజెక్టు తీసుకుంటే ఎట్లాగా పరిశోధిస్తారో అదేవిధంగా దేవుడు మనని ఆ విధంగా పరిశోధించిన దేవుడుగా ఇక్కడ మనకి కనపడతా ఉన్నాడు. దాని కింద వచనం కూడా చూస్తే, నేను కూర్చుండుటను నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపులు పుట్టక మునిపే నీవు నా మనసును గ్రహించి ఉన్నావు. ఇక్కడ చూస్తే ఆయన ఎలా మన గ్రహించాడంటే, ఎరిగి ఉన్నాడంటే మన మనసులోని మాటలు కూడా సమస్తం ఆయనకి తెలిసి ఉన్నదంట. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. ఎందుకంటే ఆయన మన ఎరిగి ఉన్నాడు. ఈ భూలోకంలో ఎంతోమంది ఎరుగుతారు కానీ అది కొంతవరకే. ఇక్కడ మన దేవుడు ఎలాంటి వాడంటే మన హృదయంలో కూడా ఆయన తెలిసి ఉన్నది కాబట్టి ఆయన మనం స్తుతించి ఆరాధించాలి. మూడో చరణంలో కూడా చూస్తే,